హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఈరోజు కూడా మంచి రెసిపీస్, అలానే గార్డెన్లో నేను స్పెండ్ చేసిన టైం కూడా మీకు షేర్ చేస్తున్నా. ఇప్పుడైతే మార్నింగ్ 6 అయింది. ఫస్ట్ చికెన్ మ్యారినేట్ చేసేసిన. నిన్న నైట్ చికెన్ తెచ్చి కడిగి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. ఇప్పుడు తీసి మొత్తం పెరుగు ఇవన్నీ వేసి దమ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నా. ఎవరైనా నేర్చుకోవాలి కొత్తగా వంట రాని వాళ్ళు అలా ఉంటే మాత్రం ఛానల్లోకి వెళ్ళి చూడండి. దమ్ బిర్యానీ ప్రిపరేషన్ ఉంది, అలానే మసాలాలు కూడా ఉన్నాయన్నమాట. సో ఈరోజు దమ్ బిర్యానీ ప్రిపేర్ చేయాలనుకుంటున్నా, అందుకనే రైస్ కూడా నానబెట్టేసుకున్నా. ఒక 3 పావులు రైస్, హాఫ్ కేజీ చికెన్ అనమాట. నెక్స్ట్ ప్రోటీన్ ఫుడ్ చేస్తున్నానని చెప్పాను కదా ఆల్రెడీ నిన్న వీడియోలో కూడా. సో దోశలు ఇడ్లీలు తినని వాళ్ళ కోసం అనమాట ఇవి. ఒక హాఫ్ గ్లాస్ ఓట్స్ తీసుకున్నాను, ఇవి గట్టిగా ఉన్నాయి థిక్ అని. అలానే ఒక 4 స్పూన్లు బొంబాయి రవ్వ, ఇక ఒక హాఫ్ గ్లాసు శనగపిండి, దీంట్లోనే ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర పొడి ఇవన్నీ వేసేసి ఒకసారి మిక్సీ పట్టేసుకున్నా. ఎందుకంటే ఓట్స్ చాలా గట్టిగా ఉన్నాయి, చక్కగా పిండిలాగా చేసేసాను అనమాట. కొంచెం క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి ఆ దోశలు అని చెప్పి. సో దీంట్లో నేను కొంచెం పెరుగు వేసి ఒక 4 స్పూన్ల పెరుగు అయితే సరిపోతుంది. నా దగ్గర కొంచెం పుల్లటి పెరుగు ఉంది, అదైతే బాగుంటుంది అనమాట టేస్ట్. సో ఈ పెరుగు వేసేసి మంచిగా ఉండలు లేకుండా కలిపేసుకుని ఒక 2 అవర్స్, ఎందుకంటే నేను ఎలానో ఇప్పుడు గార్డెన్లోకి వెళ్ళానంటే కరెక్ట్గా 8కి కిందకు వస్తాను. మినిమం 1.5 అవర్ అయినా సరే గార్డెన్లోనే ఉంటాను అనమాట మార్నింగు. సో పిండి అయితే రెడీ చేసుకున్నా, ఇది మూత పెట్టేసుకున్నా. చికెన్ కూడా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇక నేను ఫ్రెష్ అయిపోయి గార్డెన్లోకి వచ్చేసాను. నిన్న ఈవినింగ్ వాటరింగ్ చేయడానికి కుదరలేదు నాకు, సో అందుకే ఎర్లీ మార్నింగే చేస్తున్నాను అనమాట. డైలీ ఏదో ఒక టైం మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వాటరింగ్ చేస్తే, ఇంక రాబోయే సమ్మర్లో మాత్రం 2 పూట్ల వాటరింగ్ చేయాలి. కానీ అలా ఒకవేళ మనకు కుదరకపోతే మొక్కల్ని ఎట్లా సేవ్ చేసుకోవాలి అని చెప్పి దాని గురించి ఒక వీడియో చేశాను. ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా, నేను ఒక్కొక్క రోజు వాటరింగ్ చేయకపోయినా కూడా మొక్కలు చాలా ఫ్రెష్గా ఉంటున్నాయి. సో నాకు తెలిసిన ఒక చిన్న టిప్ మీకు కూడా షేర్ చేద్దామని వీడియో చేస్తున్నాను అనమాట. అలానే ఎవరైనా గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉండి పెంచడం స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు కంపల్సరీ ఛానల్ చూడండి. ఎందుకంటే నేను కూడా ఒక 2 సంవత్సరాల నుంచి గార్డెనింగు, ఈ టెర్రస్ గార్డెనింగ్ అయితే 2 సంవత్సరాల నుంచి స్టార్ట్ చేశాను. సో సక్సెస్ఫుల్గా ఇంట్లోకి సరిపడగా కూరగాయలు అయితే వస్తూనే ఉన్నాయి. ఎప్పుడూ కూడా ఏవో ఒకటి ఉంటాయి కంపల్సరీ. మీరు చూస్తే ఒక ఐడియా వస్తుంది. నచ్చింది అనుకుంటే కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఉంచితే మనకి ఎప్పుడు వీడియోస్ అప్పుడు మీకు వస్తూ ఉంటాయి అన్నమాట. మార్నింగ్లో చూడండి ఎంత బాగుందో ముద్దది. ఇక పూజకి పూలు కూడా కోసేసుకుంటున్నా. గన్నేరు పూలు ఉన్నాయి ఈరోజు, మందారాలు అయితే లేవు. గులాబీలు మాత్రం నేను అస్సలు టచ్ కూడా చేయను అనమాట. దేవుడికైనా సరే కొయ్యను, నాకు ఇష్టం ఉండదు. అవి ఒక 1 వీక్ అయినా అలా చెట్టును అందంగా ఉంటాయి కదా.
సో ఇప్పుడైతే గన్నేరు పూలు, ఒక జామకాయ, ఇది దమ్ బిర్యానీలోకి పుదీనా ఇంకా కొత్తిమీర కూడా హార్వెస్ట్ చేసుకున్నా. ఇక కిందికి వచ్చేసి వంట స్టార్ట్ చేసేసాను. ఇది మెయిన్ పని అనమాట. మినిమం 1 అవర్ 1.5 అవర్ పడుతుంది. ఫస్ట్ దమ్ బిర్యానీలోకి నేను ఆనియన్స్ ఫ్రై చేసేసుకుంటున్నాను ఒక పక్కన. ఇంకో పక్కనేమో మనం రైస్ ఉడికించుకోవాలి కదా, సో వాటర్ పెట్టేసి దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా మసాలాలు, బిర్యానీ ఆకు అన్నీ వేసేసుకున్నా. కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. ఈలోపు ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదా మార్నింగ్ చికెను. సో దాంట్లో కొంచెం ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ వేసుకున్నా. అలానే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకున్నాను. ఇక రైస్ ఉడికిపోతే దమ్ వేసేయడమే. బ్రౌన్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయాయి. కొన్ని బ్రౌన్ ఆనియన్స్ ఏమో చికెన్లో వేసుకున్నాను అనమాట. బాగుంటుంది బ్రౌన్ ఆనియన్స్ వేయగానే దాని ఫ్లేవర్ అనేది మారిపోతుంది. రైస్ ఉడకడం స్టార్ట్ అయింది. ఇంకా దమ్ వేసేసి, ఈరోజు కొద్దిగానే కదా అందుకోసమే దీంట్లో చేస్తున్నాను అనమాట. దీంట్లో దాదాపుగా ఒక 1 కిలో రైస్ పడుతుంది. ఒక 3 పావులు చికెన్, ఒక 1 కేజీ రైస్ ఈజీగా మనం దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మట్టి పాత్రలు అయితే నాకు భలే ఇష్టం, అమెజాన్లో తెప్పించుకున్నాను నేను. ఇక దమ్ వేసేసా. మధ్య మధ్యలో కొంచెం కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. టేస్ట్ అలానే ఫ్లేవర్ కూడా బాగుంటుంది నెయ్యి వేస్తే. ఇక క్లోజ్ చేసేసి నేనేం చేస్తా అంటే మూత పెట్టి, ఇంతకుముందు కొత్తలో నేర్చుకున్న కొత్తలో అయితే ఇంత గోధుమ పిండి కలిపి వెయిట్కి దమ్ పోకూడదని చెప్పి అట్లా ప్రిపేర్ చేసేదాన్ని. ఇప్పుడు ఇంకా అలవాటు అయిపోయింది, చాలా ఈజీగా చేసేయచ్చు దమ్ బిర్యానీ. మనం వార్చిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటరే వెయిట్ పెట్టేసి ప్రిపరేషన్ చేసేస్తున్నాను అనమాట. ఇది లంచ్ కోసం. ఇక ఇంట్లో నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం చట్నీ ఒకటి ప్రిపేర్ చేస్తున్నా. ఇది క్యారెట్ ఇంకా క్యాబేజ్, కొత్తిమీర అనమాట. క్యాబేజ్ డబల్ క్వాంటిటీ, క్యారెట్ అందులో హాఫ్, కొత్తిమీర మన ఇష్టం. క్యారెట్ ఎంత తీసుకున్నాం కొత్తిమీర అంత తీసుకొని పచ్చిమిర్చి వేసి పచ్చడి అనమాట. ఫస్ట్ అయితే తాలింపు సామాన్లు అలానే పచ్చిమిర్చి వేయించుకున్నాను ఒక 2 స్పూన్లు నూనెలో. తర్వాత ఈ క్యారెట్, తర్వాత క్యాబేజ్ కూడా వేసేసి కొంచెం పసుపు వేసి మగ్గనియాలి. బాగా మగ్గాక లాస్ట్లో మనం దింపే ముందు కొత్తిమీర వేసుకుంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ అలా మనకి తెలుస్తుంది అనమాట. ఫస్టే వేసేస్తే దాంతోపాటు మగ్గిపోయి అంత స్మెల్ రాదు. సో ఇది మగ్గేలోపు మళ్ళీ ఇంకొక పక్కన మన రాగి జావ ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ నిన్న మొన్న మీకు షేర్ చేశాను ఆల్రెడీ. రాగి జావ నేను జస్ట్ ఒక 1 స్పూను ఆలివ్ ఆయిల్ వేసేసి కొత్తిమీర, తర్వాత క్యారెట్, అల్లం వెల్లుల్లి అన్నీ వేసి ప్రిపేర్ చేస్తా. చాలా బాగుంటుంది రాగి జావ.
ఇది ప్రిపేర్ అయ్యేలోపు చట్నీ ప్రిపరేషను. నెక్స్ట్ బిర్యానీలోకి గ్రేవీ కావాలి కదా, సో గ్రేవీ ఒకటి ప్రిపేర్ చేయాలి. గ్రేవీ కోసం అయితే కొన్ని పల్లీలు వేయిస్తున్నాను. తర్వాత కొన్ని నువ్వులు, కొంచెం ఎండు కొబ్బరి అనమాట. ఈ మూడు వేసేసి నేను దానిలోనే ఉప్పు, కారం, ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం చింతపండు, పసుపు అన్నీ ఒకేసారి వేసేస్తాను. వేసేసి మొత్తం గ్రేవీ చేసేసి ఒక 4 స్పూన్ల ఆయిల్, కొంచెం షాజీరా, 4 పచ్చిమిర్చి, ఒక బిర్యానీ ఆకు ఇవన్నీ వేసేసి కొంచెం వేగగానే ఈ గ్రేవీ వేసి జస్ట్ ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. నార్మల్గా అందరి ఇళ్ళల్లో కూడా మార్నింగ్ లంచ్ బాక్సులు ప్రిపరేషన్ వాళ్ళందరికీ ఇదే హడావిడి ఉంటుంది <laughs> నాకు తెలిసి. కాకపోతే కొంచెం ఎక్కువ వెరైటీస్ చేస్తే ఇంకా ఎక్కువ కంగారుగా ఉంటుంది. ఇంకా నేను హౌస్ వైఫ్ కాబట్టి ఇంట్లోనే ఉంటాను, ఓకే. పాపం జాబ్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇంత మార్నింగే లంచ్ బాక్స్ ప్రిపరేషను, మళ్ళీ ఎక్కడక్కడ అన్నీ సర్దుకొని మళ్ళీ వాళ్ళు కూడా ఆఫీసులకు వెళ్ళిపోతూ ఉంటారు కదా పాపం, వాళ్ళకైతే చాలా కష్టమే. మనం ఇంట్లో ఉంటాం కాబట్టి కొంచెం అందరు వెళ్ళాక ఒక 1 అవర్ రెస్ట్ తీసుకుని మిగిలిన పని కంప్లీట్ చేసుకోవచ్చు. కానీ ఆ 1 are 2 hours మాత్రం నిజంగానే కొంచెం హడావిడి హడావిడిగా ఉండి స్ట్రెస్ అనిపిస్తుంది. మాటల్లోనే క్యాబేజీ అయితే మొత్తం కంప్లీట్గా మగ్గిపోయింది. కొద్దిసేపు చల్లారనివ్వాలి క్యాబేజీ, ఎందుకంటే ముద్దలా అయిపోతుంది అనమాట వేడి మీద వేస్తే. ఇది మన బిర్యానీలోకి గ్రేవీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. రాగి సూప్కి వాటర్ పెట్టాను కదా, అది మరుగుతుంది. సో పిండి వాటర్లో కలిపేసి చల్లటి నీళ్ళలో కలిపి పోసేయడమే. దీంట్లోనే నేను కొంచెం పెప్పర్ పౌడరు, కొంచెం ఈరోజు చాట్ మసాలా కూడా వేసాను. చాలా బాగుంది టేస్ట్. ఇంకా బాగా చల్లారాక నిమ్మరసం పిండేస్తే సరిపోతుంది అనమాట. వేడివేడిగా తాగాలనుకునే వాళ్ళు వేడివేడిగా తాగొచ్చు, లేదంటే మజ్జిగ కూడా వేసుకోవచ్చు దీంట్లో. బిర్యానీ చూడండి కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ అయింది. చక్కగా ముక్కలు మెత్తగా ఉడికిపోయాయి, ఇట్లా తీస్తుంటేనే విడిపోతున్నాయి. అసలు నిజంగానే చాలా టేస్ట్గా కుదిరింది. స్పెషల్గా కుండలో చేసానేమో, అదొక ఫ్లేవర్ వచ్చింది, చాలా బాగుంది. చూడండి ముక్క ఎంత మెత్తగా ఉడికిందో. జస్ట్ 2 అవర్స్ నానింది అంతే. ఈ స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ మార్నింగ్ ఒక పిండి కలిపి పెట్టుకున్నాం కదా ఓట్స్ అట్లు వేసుకోవడానికి, సో అవి స్టార్ట్ చేశాను. డిన్నర్కి ప్రిపేర్ చేస్తున్నా. ఇవి కూడా బాక్స్తో పాటు వెళ్ళిపోతాయి అన్నమాట ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి. దీని మీద నేను కొంచెం సన్నగా తరిగిన ఆనియన్స్, అలానే కొంచెం పచ్చిమిర్చి, ఇంకా క్యారెట్ కూడా తురిమి వేసాను. అట్లయితే చాలా బాగున్నాయి. ఈవినింగ్ వరకు ఉన్నా కూడా అట్లానే ఫ్రెష్గా ఉన్నాయట.
నేను ఇది ఇంతకు ముందు కూడా చేసా కానీ దాంట్లో రాగి పిండి వేసా. ఈరోజు ఆల్రెడీ రాగి సూప్ చేస్తున్నాను కాబట్టి శనగపిండి వేసాను అనమాట. చూడండి చక్కగా మెత్తగా అలా లేకుండా క్రిస్పీ క్రిస్పీగా ఇంకా బాగా వచ్చాయి అనమాట. టేస్ట్ కూడా బాగున్నాయి. ఎవరైనా మీరు దోశలు ఇడ్లీ వద్దు అనుకున్న వాళ్ళు ఇవి ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతాయి. ఇక క్యాబేజీ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి చల్లారిపోయాక ఇదంతా వేసేసి దీంట్లో కొంచెం చింతపండు, అలానే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్ చూసుకొని సాల్ట్ వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక మన 2 వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసి తాలింపు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇంకా దోశలలోకి, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. క్యాబేజీ, కొత్తిమీర, ఇంకా క్యారెట్ పచ్చడి అనమాట. ఆల్మోస్ట్ నా పని మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. రాగి సూపు, మధ్యాహ్నం లంచ్లోకి చికెన్ బిర్యానీ, అలానే ఇవి ఓట్స్ అట్లు, నెక్స్ట్ క్యాబేజ్ పచ్చడి, ఇంకా బిర్యానీలోకి గ్రేవీ అనమాట. అప్పుడే అయిపోలేదండోయ్, బ్రేక్ఫాస్ట్ ఇంకా తినేవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి పోహా అనమాట. ఈరోజు రెసిపీస్ అయితే ఇవి. ఓకేనండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.